హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన హయగ్రీవ మద్ది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికి ముందుగా కుక్కర్ తీసుకోవాలండి. పప్పు కుక్కర్ తీసుకొని ఒక కప్పు శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు వేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని శనగపప్పును శుభ్రంగా కడగాలి. విష్ణుమూర్తి అవతారాల్లో హయగ్రీవుడు కూడా ఒకటి కదండి. విద్యా విజ్ఞానం కోసం పూజించే దేవుడు ఈ హయగ్రీవుడు. ఈ హయగ్రీవుడు అశ్వాన్ని పోలి ముఖం ఉంటుంది, శరీరాకృతి మాత్రం మామూలుగా ఉంటుంది. శనగపప్పు కడిగిన తర్వాత ఆ కడిగిన నీళ్ళన్నీ వంపేసుకోవాలి. తర్వాత ఇందులో శనగపప్పు మునిగేటట్లు వాటర్ పోసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని నాలుగు నుంచి ఐదు దాకా విజిల్స్ రావాలి. విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ పోయిన తర్వాత ఉడికాయో లేదో చూసుకోవాలి. బాగా మెత్తగా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని ఒక వడబోత బుట్టలో వడబోసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొద్దిగా జీడిపప్పులు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇవి ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే పప్పు లోపలి వరకు వేగి కరకరలాడుతూ బాగుంటుంది. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి రెండు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ గసాలు వేసుకొని వేయించుకోవాలి. గసాలు కొద్దిగా వేగిన తర్వాత ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి వేసుకొని వేయించుకోవాలి. నేనైతే పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. మీరు ఎండు కొబ్బరి కావాలంటే ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ గసాలు పచ్చి కొబ్బరి రెండు మంచి వాసన వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. కొబ్బరి గసాలు నెయ్యిలో వేయిస్తుంటేనే మంచిగా గుమగుమలాడుతూ వాసన వస్తుంది. హయగ్రీవునికి ఇష్టమైన ప్రసాదం హయగ్రీవ మద్ది అండి. ఇది ఉడిపి రాఘవేంద్ర స్వామి మఠాల్లో ఎక్కువగా చేస్తారు. ఈ ప్రసాదము పూర్ణం రుచి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది.
కొబ్బరి గసాలు వేగిపోయాయి కదండి, వీటిని కూడా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని మనము ఉడికించుకున్న శనగపప్పుని ఇందులో వేసుకోవాలి. తర్వాత వన్ కప్పు శనగపప్పు ఉడికించుకున్నాం కదా, ఒకటి పావు కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం తురుము పెట్టుకొని ఒకటి పావు కప్పు వేసుకొని శనగపప్పు బెల్లము కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన బెల్లం అంతా కరిగిపోయి పాకంలాగా వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇది ధనుర్మాసం కదండి, ధనుర్మాసం అయిపోను కూడా వచ్చింది. ఈ మాసంలో ఈ హయగ్రీవ మద్ది విష్ణుమూర్తికి చేసి పెడితే చాలా మంచిది. హయగ్రీవునికి ఇది చాలా ప్రీతికరమైన ప్రసాదము హయగ్రీవ మద్ది. బెల్లం అంతా కరిగిపోయింది కదండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పాకం అంతా దగ్గరికి వచ్చి చిక్కబడి దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న గసాలు కొబ్బరి కూడా వేసుకోవాలి. ఇది కూడా అంతా కలిసేటట్లు బాగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పు ద్రాక్షను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది దగ్గరకు వచ్చేసింది కదండి, చిక్కబడింది. చివరగా హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇది పూర్ణం రుచిలో చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో పచ్చి కొబ్బరి వేసాము, గసాలు వేసాము, బెల్లం వేసాము, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ హయగ్రీవ మద్ది హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీనివల్ల ప్రోటీన్, ఐరన్ మనకు బాగా లభిస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.